Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్కూల్ holiday కావడంతో నేను మా సారు winter bedsheet ఉతకాలని అయితే బయటికి ఇలా బెడ్షీట్ని తీసుకొచ్చాను. మా సారు అన్ని పనులలో అయితే హెల్ప్ ఏం చెయ్యరు. కాకపోతే ఈ బెడ్షీట్ ఉంది కదా, ఇది చాలా లడ్డుగుంటుందండి. ఒక్కదానికి ఉతకడం అయితే అస్సలు కాదు. అందుకని ప్రతి వింటర్కి నేను మా సార్ కలిసి అయితే ఈ బెడ్షీట్ అయితే ఉతికేస్తాము. త్రీ ఇయర్స్ బ్యాక్ ఈ బెడ్షీట్ని తీసుకున్నామండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ పడింది. బీహార్లో వింటర్ సీజన్లో చాలా చలి ఉంటుంది. ఆ చలిని తట్టుకోవాలంటే ఇలాంటి లడ్డుగా ఉండే బెడ్షీట్ అయితే అవసరమవుతాయి. మాకైతే రెండు బెడ్షీట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా సార్కి ఉంది ఇంకోటి, కాకపోతే అది సింగిల్ బెడ్షీట్. ఇప్పుడు ఈ బెడ్షీట్ ఉంది కదా, నేను పిల్లలు ఇది కప్పుకుంటామండి. నిజంగా చెప్తున్నా, బయట ఎంత చలి ఉన్నా కూడా ఈ బెడ్షీట్ కప్పుకొని నిద్రపోతే చాలా వెచ్చగా ఉంటుంది. చలి అయితే అస్సలు పెట్టదు, హ్యాపీగా నిద్రపోవచ్చు. కాకపోతే ఇలాంటి బెడ్షీట్లు అయితే ఉతకడం చాలా కష్టము. ఉతకడం కష్టం అంటున్నావు కదా, బయట ఉతకడానికి ఇవ్వచ్చు కదా అని మీరు అంటారు కదా, ఇవ్వచ్చండి. కాకపోతే ఈ చిన్న బెడ్షీట్ కంటే ఎయిటీన్ హండ్రెడ్ అంట తీసుకుంటారు ఉతకడానికి. నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అడిగాను అనమాట ఈ బెడ్షీట్ తీసుకొచ్చిన కొత్తలో. అప్పుడే ఆమె పన్నెండు వందలు అడిగింది, ఇప్పుడేమో పద్దెనిమిది వందలు అంట. ఇంకా పద్దెనిమిది వందలు పెట్టే బదులు ఒక రెండు గంటలు మనమే అటో ఇటో ఉతుక్కుంటే సరిపోతుందని చెప్పేసి ఇంకా నేను మా సారు బయటికి ఇలా బెడ్షీట్ తీసుకొచ్చామండి. పిల్లలు కూడా ఎర్లీ మార్నింగే లేచారు. మేము ఉతికేటప్పుడు అయితే టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుందండి. ఆ టైంలో కూడా చూడండి ఎంత వెలుతురుందో. సమ్మర్ కదా, తొందరగా తెల్లారుతుంది. ఫైవ్ థర్టీకి ఎండ కొడుతుందండి బీహార్లో అయితే. ఇక్కడనేమో చలికాలం వస్తేనేమో మస్తు చలి ఉంటుంది, ఎండాకాలం వస్తేనేమో మస్తు ఎండ ఉంటుంది. ఈ వెదర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా బయటికి తీసుకొచ్చాము. బయటికి తీసుకొచ్చి బెడ్షీట్ని అయితే ఇలా స్క్వేర్ షేప్లో అయితే వేసామండి. అంతా పైకి లేపి ఉతకడం అయితే మా వల్ల కాదు, మేము కాళ్ళతోనే ఉతికేస్తాము. ఇలా బెడ్షీట్ అయితే కింద వేసేసాం కదా. ఇప్పుడు ఏంటంటే ఒక ఈజీ వాష్ ఉంటుంది. ఇది వింటర్ క్లాత్స్ ఉతకడానికి అయితే యూస్ చేస్తాం కదా. ఆల్రెడీ పిల్లల బట్టలు, నా స్వెటర్స్, మా సార్ స్వెటర్స్ అన్నీ ఉతికేసాను. ఇది ఒక్కటే లాస్ట్ మిగిలిందండి. ఇంటికి వెళ్ళే ముందే దీన్ని ఉతికేద్దాం అనుకున్నాను. ఇంకా అప్పుడు హాలిడేస్ వచ్చాయి కదా, ఇంటికి వెళ్ళి వచ్చాక ఉతుకుదామని చెప్పేసి అట్లనే పెట్టిన. ఇక రాగానే ఇప్పుడైతే టైం కుదిరింది. ఇక్కడ ఈజీ వాష్ నేను ఓపెన్ చేస్తున్నాను కదా, నేను ఓపెన్ చేస్తే అది నాకు రావట్లేదు. మా సార్ అన్నారుగా నీకేం రాదు, ఇక నాకు ఇచ్చే నేను ఓపెన్ చేస్తా అని ఆయన పట్టుకొని అయితే ఓపెన్ చేస్తున్నారు.
విషయం ఏంటంటే తనకు కూడా ఓపెన్ చేయడానికైతే రావట్లేదు. ఇక నన్ను కోపంగా చూసిన కానీ చాలు కానీ ఇక్కడదే అని చెప్పి నేను తీసుకొని ఈజీ వాష్ ఓపెన్ చేస్తున్నానండి. అది నేను నోటితో ఓపెన్ చేస్తున్నాను, మరి చేతితో పని అవ్వకపోతే మరి నో నోటికి పని చెప్పాల్సిందే కదా. ఇలా టీత్తోనైతే గట్టిగా వీక్ అయితే ఓపెన్ చేశాను. ఇది ఓపెన్ అయిపోయింది. ఈ ఈజీ వాష్ వేసి ఉతకడం వల్ల వింటర్ బట్టలకి పోగులు పోగులుగా అయితే అస్సలు రావండి, చాలా బాగుంటుంది. ఓపెన్ చేశాను. మా సార్ అంటున్నారుగా ఇక చేసినావు కానీ దాంట్లో వెయ్యి అని చెప్పేసి అంటున్నారు. మేము ఒక చిన్న పని చేసినా చాలు దాంట్లో ఒక సెవెంటీ పర్సెంట్ నా గులగడం ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ వరకు మా సార్ది కోపం ఉంటుంది. ఇంకా ఇద్దరం తిట్టుకుంటూ తిట్టుకుంటూ అయితే పని చేసేసుకుంటాము. ఈజీ వాష్ అయితే బకెట్లో వేసానండి. మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు మా మమ్మీ బెడ్షీట్ మీద వాటర్ పోస్తుందా, ఎప్పుడు మేము దానిపైన ఎక్కి ఆడాలా అని చెప్పి. బకెట్తోనే వాటర్ తీసుకొచ్చి అయితే ఆ బకెట్లో పోసాను. ఒక చిన్న బకెట్ వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బెడ్షీట్ మీద వాటర్ అన్నిటినీ వేసేస్తున్నానండి. మేము ఈ బెడ్షీట్ని కాళ్ళతోనే ఉతుకుతాము, ఎందుకంటే చేతితోనైతే వల్ల కాదు కదా. ఇంకా నేను మా సారు కొన్ని వాటర్ వేసాను. ఒక సైడ్కి వాటర్ వేసి తొక్కేసాము. ఒక సైడ్ తొక్కినాక కొంచెం పైకి అనేసి మళ్ళీ మిడిల్లో అయితే వాటర్ వేస్తున్నానండి. ఇలా తొక్కడం వల్ల బెడ్షీట్ క్లీన్ అవుతుందా అని ఆలోచించవచ్చు, కానీ ఎక్కువ వాటర్ వేసి ఉతకడం వల్ల బెడ్షీట్ అయితే చక్కగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఒక్కరం అయితే అస్సలు లాగలేము ఈ బెడ్షీట్ని వాటర్ ఉంటే. అందుకని మా సార్ నేను కష్టపడుతున్నాము. చూడండి, ఒకవైపు అయితే ఉతికేసాము, ఇంకోవైపు ఈజీ వాష్ అయితే మొత్తం వేసేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత నేను మా పిల్లలు మా సారు అందరం అయితే బెడ్షీట్ని తొక్కేస్తున్నామండి. నాకేమో తొందర తొందరగా ఉతకాలని, మా పిల్లలేమో ఆడుతూ బెడ్షీట్ని అయితే ఉతికేస్తున్నారు. మా కన్నయ్య చూడండి మమ్మల్ని కాపీ కొట్టి చేతితోని రుద్దుతున్నాడు. ఇలా తొక్కడం అయిపోయింది కదా. ఇప్పుడు మరికొన్ని వాటర్ పోసి బెడ్షీట్కున్న సరుపు నీళ్ళు అన్నీ పోయేలా ఇలా అయితే వాటర్ రిలీజ్ అయ్యేలా అయితే నేను తొక్కేస్తున్నాను. ఇలా తొక్కేస్తే చాలండి. అలా చాలా వాటర్ పోసేసి బెడ్షీట్ని మొత్తం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే క్లీన్ చేసాము. ఇక్కడ చూడండి, అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉతికాం కదా, ఉతికిన తర్వాత వాటర్ అన్నీ పోవాలి కదా అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి ఒక ముద్దలా వేసాము. ఇప్పుడు కూడా మరికొన్ని వాటర్ పోసి బెడ్షీట్ క్లీన్గా అయ్యేలాగైతే తొక్కేస్తున్నామండి. బెడ్షీట్ క్లీన్ అయిందని ఎలా తెలుస్తుందంటే దాని నుంచి మురికి అనేది రాకుండా క్లీన్ వాటర్ వస్తే బెడ్షీట్ అయితే చక్కగా క్లీన్ అయిపోతుంది. మా సార్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ పోసేస్తున్నారు. నేను మా పిల్లలైతే తొక్కేస్తున్నామండి. ఫస్ట్ ఇందాక తొక్కేసాం కదా, ఇప్పుడు కింది నుంచి పైకి వేస్తున్నాము. వేసిన తర్వాత మరికొన్ని వాటర్ పోసి బెడ్షీట్ని అయితే వాటర్ లేకుండా తొక్కేస్తున్నానండి. నేను తొక్కేటప్పుడు మా పిల్లలు ఇద్దరు వచ్చేసారు. మా సార్ అయితే కొంచెం క్లీన్ అయిందిగా అని చెప్పేసి చిన్నగా పక్కకు జరుగుతున్నారు. నేను కన్నయ్య విష్ వచ్చి బెడ్షీట్ మీద ఆడుకుంటున్నాము. ఆ టైంలో విష్ ఏం చేస్తుంది తెలుసా, రింగా రింగా రోజెస్ అని చెప్పేసి ఆ పాట పాడుతుంది. ఇక మేమిద్దరం తొక్కేస్తున్నాము. మా సార్ అన్నారు కదా ఇక క్లీన్ అయిపోయింది, ఇక లేకండి బయట ఆరేద్దామని చెప్పేసి అంటున్నారు. బెడ్షీట్ అయితే చక్కగా ఉతికేసామండి. కానీ ఈ బెడ్షీట్ లేపడం అయితే చాలా కష్టము. ఇంత బరువు ఉండే వాటిని యూస్ చేయడమే కష్టము. యూస్ చేసేటప్పుడేమో మంచిగా హ్యాపీగా ఉంటుంది, కానీ ఉతికేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తెలుస్తుందండి. బెడ్షీట్ అయితే ఉతకడం అయిపోయిందండి. ఎక్స్ట్రా వాటర్ ఏం లేకుండా పైనుంచి కిందికని బెడ్షీట్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు కొన్ని వాటర్ తీసుకొని బయటికి వెళ్ళానండి. ఈ బెడ్షీట్ని బయట ఆరేస్తాను గ్రిల్ పైన. ఫస్ట్ అయితే దానికి దుమ్ము ఉంటుంది కదా, అది కడగడానికి అయితే బకెట్లో వాటర్ తీసుకొచ్చాను. ఇక్కడ ఈ గ్రిల్ పైన బెడ్షీట్ని ఆరేస్తానండి. మరి దండం మీద ఆరేస్తే ఖచ్చితంగా దండం తెగిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే బీహార్లో ఎవరు దండాలు అయితే అస్సలు కట్టుకోరు. నేనేం చేశానంటే బయట చెట్లు ఉన్నాయి కదా, అక్కడ నుంచి దండం కట్టేశాను. వీళ్ళు ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తారు, వాటర్ అన్ని రిలీజ్ అయినాక ఫ్యాన్ కింద వేస్తారండి. కాకపోతే నేను మన దగ్గర ఎలా దండం కట్టుకొని బట్టలు ఆరేస్తామో అలా చేసుకుంటాను. నేను మా సారు ఇద్దరం అయితే బెడ్షీట్ని బయటికి తీసుకొచ్చి ఆరేసామండి. ఆరేసేప్పుడు వీడియో విషయం తీయమన్నా విష్ వీడియో ఆన్ చేసింది కానీ రికార్డ్ అవ్వలేదు వీడియో, సర్లే అని చెప్పేసి వదిలేసానండి. ఆ తర్వాత ఒక బకెట్లో కంఫర్ట్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తీసుకొచ్చాను. వాటర్ కలిపి ఇలా బెడ్షీట్ పైనుంచి పోస్తున్నానండి. ముందుగానే వాటర్ వేస్తే మళ్ళీ బెడ్షీట్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేలా తొక్కాల్సి వస్తుంది. అలా తొక్కితే బెడ్షీట్ నుంచి వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతాయి, కంఫర్ట్ స్మెల్ కూడా పోతుంది. అందుకని చెప్పేసి ఇలా బెడ్షీట్ పైనుంచి వాటర్ వేయడం వల్ల మళ్ళీ వింటర్లో బెడ్షీట్ తీస్తే కంఫర్ట్ స్మెల్లే వస్తుందండి. ఇలా రఫ్ చేస్తూ వాటర్ అన్నీ పోసేసాను. ఇది ఎర్లీ మార్నింగ్ లేవగానే తీసిన వీడియో కదా, నేను స్నానం కూడా చేయలేదు, ఎలా ఉన్నానో అలానే వీడియోలోకి వచ్చానండి, తప్పుగా అయితే అనుకోకండి. ఇలా మా కుటుంబ సమేతంగా ఈ బెడ్షీట్ని అయితే ఉతికామండి. ఇంకా ఈరోజు మా సార్కి సండే కావడంతో టైం దొరికిందని బెడ్షీట్ ఉతికేసాము. మరి మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి అయిపోయింది కదా పని.